హాయ్ అండి. యాక్చువల్లీ ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, మీరు ఆల్మోస్ట్ నా టెంప్లెట్లో చూసుంటారు. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే, చాలామంది 4, 5, 6 years experience ఉన్న వాళ్ళు సార్ కాల్ చేసి మాకు కాల్స్ రావట్లేదండి, మాకు కాల్స్ వచ్చిన ఇంటర్వ్యూ షెడ్యూల్ చేయట్లేదు, మా రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వట్లేదు, మేము నౌకరీలో అప్డేట్ చేసాం, మోనిస్టర్లో అప్డేట్ చేసాం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఎందుకు వాళ్ళు అసలు వాళ్ళు అప్డేట్ చేసినా, వాళ్ళకి ప్రాపర్ ఎక్స్పీరియన్స్ ఉన్నా, వాళ్ళు మంచి కంపెనీస్లో పనిచేస్తున్నా, వాళ్ళకి ఎందుకు వాళ్ళకి కాల్స్ ఏమి రావు అంటే కొన్ని రీజన్స్ అయితే ఉంటాయి. ఏదైతే ఆ వీడియోలో చెప్పబోతున్నాను. ఫస్ట్ అయితే జనరల్గా ఎవరైతే జాబ్ స్విచ్ అవ్వాలి అనుకుంటున్నారో, అంటే జాబ్ స్విచ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ 4, 5, 6 years వాళ్ళైతే ఉంటారు ఖచ్చితంగా. సో వీళ్ళు చేసే ఫస్ట్ మొట్టమొదటి తప్పు ఏంటంటే, మా నోటీస్ పీరియడ్ వచ్చేసి ఇంత ఉంది సార్, మా నోటీస్ పీరియడ్ ఇంత ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో కంపెనీస్కి ఎప్పుడైతే మీరు కావాలి అనుకుంటున్నారో, కంపెనీస్ మిమ్మల్ని ఎప్పుడైతే హైర్ చేసుకోవాలనుకుంటున్నాయో, వాళ్ళు ఆటోమేటిక్గా మీ నోటీస్ పీరియడ్ కన్సిడర్ చేయరు. వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకి ఏంటంటే క్లయింట్ దగ్గర చూపించాలి. సో క్లయింట్కి నా దగ్గర రిసోర్స్ ఉన్నాడు, ఈ రిసోర్స్ ఇన్ని రోజుల్లో అవైలబిలిటీలో ఉంటాడని చెప్పేసి వాళ్ళు క్లయింట్కి చూపిస్తారు. బట్ చాలామంది ఎలాగ అంటారంటే, మాకు కాల్స్ అయితే రావట్లేదు, కాల్స్ అయితే రావట్లేదు, ఎట్లా ఏం చేయాలి, మా రెజ్యూమ్ అప్డేట్ చేస్తున్నాం, రోజు అప్డేట్ చేస్తున్నాం, మాకు మంచి కంపెనీస్లో ఎక్స్పీరియన్స్ ఉందంటే, ఫస్ట్ మీ రెజ్యూమ్లో కొన్ని కీ స్కిల్స్ పెట్టుకోవాలి. సో కొంతమంది రెజ్యూమ్ ఒక ఫార్మాట్ ఉంటుంది, ఆ ఫార్మాట్లో మనం క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మనం ప్రజెంట్ కంపెనీలో వర్క్ చేస్తున్నాం, ఆ కంపెనీ అనేది మెయిన్గా కనపడాలి రెజ్యూమ్లో. అలాగే రెజ్యూమ్ హెడ్డింగ్లో మీరు ఎప్పుడైతే అవైలబుల్గా ఉంటారో, 30 డేస్లో అవైలబులా, 15 డేస్లో అవైలబులా, 45 డేస్లో అవైలబుల్, అది క్లియర్గా మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసి దాన్ని లింక్డ్ఇన్కి అటాచ్ చేయాలి. మీ ప్రొఫైల్ ఎప్పుడైతే లింక్డ్ఇన్లో సెర్చ్ చేస్తారో వాళ్ళకి నౌకరీలో కానీ అది అవైలబుల్ ఉంటుంది. అలాగే రెజ్యూమ్లో కీవర్డ్స్ యాడ్ చేయాలి. కీవర్డ్స్ అంటే లైక్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పైథాన్ మీద వర్క్ చేస్తున్నారు, సో పైథాన్ అనే కీవర్డ్ యాడ్ చేయాలి. అలాగే హడూప్ అయితే హడూప్, సీక్వెల్ అయితే సీక్వెల్, ఇలా యాడ్ చేసుకుంటూ వెళ్తే ఏమవుతుంది అంటే, వాళ్ళు బేసిక్గా ఆ రెజ్యూమ్లో ఏంటంటే మనం పెట్టే షార్ట్ డిస్క్రిప్షన్స్ కానీ ప్రాజెక్ట్ కానీ ఏం చూడరు వాళ్ళు. సో డైరెక్ట్గా వెళ్ళేసి పైథాన్ అని టైప్ చేస్తారు. ఆ పైథాన్ అనేది అందులో ఉంటే ఎస్ ఇతను పైథాన్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంత ఎక్స్పీరియన్స్ ఉందని చూస్తారు. అలాగే మన రెజ్యూమ్లో ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే మనం పెట్టే ప్రాజెక్ట్స్. కొంతమంది ఎలా పెడతారంటే 5 పేజీలు, 6 పేజీలు అలా పెడతా ఉంటారు రెజ్యూమ్ని. అంత అవసరం లేదండి. సో ఒక ప్రాజెక్ట్ మీరు క్లియర్గా మెన్షన్ చేసి, which is the last project అనమాట, అంటే కరెంట్ ప్రాజెక్ట్ మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ ప్రాజెక్ట్ని క్లియర్గా పెట్టేసి మీరేం చేయాలి అంటే సింపుల్గా ఆ ప్రాజెక్ట్ గురించి రాసి, దాని క్లయింట్ ఎవరు, దాని రోల్స్ ఏంటి, రెస్పాన్సిబిలిటీ ఏంటి, టెక్నికల్ స్టఫ్ ఏం యూస్ చేశారు అని చెప్పేస్తే మీకు క్లియర్గా అవుతుంది. సో రిక్రూటర్కి అర్థమవుతుంది, this person is belongs to this technology and is looking for the job on this technology అని చెప్పేసి ఆటోమేటిక్గా అర్థమవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది అంటే, ఆ కేసెస్లో ఏమవుతుంది అంటే, సో ఈజీగా వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు. సో ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, మెయిన్ థింగ్ వచ్చేసి ఏంటంటే, మనకు సర్టిఫికేషన్స్ ఉన్నాయి అనుకుంటే, సర్టిఫికేషన్ ఉంది అంటే it's an added advantage for the people who is having the certifications. So వాళ్ళు ఏంటంటే రెజ్యూమ్లో క్లియర్గా మెన్షన్ చేయొచ్చు విత్ బోల్డ్ లెటర్స్ తోటి. అండ్ అలాగే ఇంకొక కీ పాయింట్ ఏంటంటే, మన అవైలబిలిటీ కూడా వాళ్ళకి అర్థం కావాలి. నేను ఆల్రెడీ చెప్పాను, బట్ ఇది most of the things companies looking forward అనమాట. సో వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు మీరు 90 డేస్ అంటారు, కొంతమంది 45 డేస్ అంటారు. కానీ మీరు 90 డేస్ అనేది తగ్గడం కుదరదు పని. కానీ మీరు as soon as possible, if possible, try to get out from the project, you can talk to your manager. So ఆ వే అనమాట. అండ్ అలాగే మీరు ఎవ్రీ డే నౌకరీలో అప్డేట్ చేయాలి ఎవ్రీ డే. సో ఇలా చేసాం, అలా చేసామని చెప్పేసి అప్డేట్ చేయాలి ఎవ్రీడే, అలా చేస్తూ ఉండాలి. అండ్ కొన్ని కంపెనీస్ ఏంటంటే నౌకరీ నుంచి తీసుకో, కొన్ని డైరెక్ట్గా వాళ్ళ పోర్టల్ నుంచి తీసుకుంటాయి. వాళ్ళ పోర్టల్లో మీ రెజ్యూమ్ కనిపించేలా మీరు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలా keep on doing, I mean, keep on continue చేస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా కాల్స్ అనేవి వస్తాయి. ఇన్ కేస్ ఇంకా మీరు రాలేదనుకుంటే, ఆ టైంలో మేబీ మార్కెట్ డౌన్ ఉండొచ్చు, లేదంటే మీ స్కిల్ సెట్ తగ్గట్టుగా అవి తక్కువ అయి ఉండొచ్చు. అంటే ఆ టైంలో మీ స్కిల్ సెట్ తగ్గ ఓపెన్ పొజిషన్స్ లేకపోవచ్చు. సో మీరు కీప్ ఆన్ అప్డేట్ అవుతూ ఉండాలి. అప్డేట్ అవుతూ ఉంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కాల్స్ వస్తూనే ఉంటాయి. ఓకే, thanks అండి, thanks for watching. నా వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తుండండి. నచ్చితే లైక్ చేయండి.